హాయ్ అండి, బాడీ కొలతలతోటి బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు బాడీ కొలతలు ఎలా తీసుకోవాలో చాలా వీడియోస్ చెప్పాను కదా, అలాగే తీసేసుకోండి. ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఎలాగా కొలతలు తీసుకున్నా కూడా నేనైతే హ్యాండ్సే ఫస్ట్ కట్ చేస్తాను. 1 మీటర్ లైనింగ్ తీసేసుకుని తడిపి ఆరబెట్టుకున్నానండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది. స్ట్రేట్గా లైన్ వేశాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర నేను స్కేలు ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు పెట్టేస్తున్నాను. ఎందుకంటే పట్టీ కింద అనమాట. అంటే మనం హెమ్మింగ్ పట్టీ వేస్తాం కదా, దానికోసం స్కేల్ అంత వెడల్పు అయితే ఖర్చులు అన్నీ కూడా కలిసి వచ్చేస్తాయండి దాంట్లోకే. ఇప్పుడు హ్యాండ్ హైట్ మనం కొలత తీసుకుంటాం కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి తీసుకోవాలన్నమాట. మనకి హ్యాండ్స్కి షోల్డర్కి జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి తీసుకుంటే నాకు వచ్చేసి 6.5 ఇంచులు వచ్చింది. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు కింద వదిలేసాను ఖర్చు అంతా కూడా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను అనమాట. చంక డౌన్ వచ్చేసి 7 మీద 2 గీతలు అండి వీళ్ళకి హ్యాండ్ ఆర్మ్ లూజు. 7వ నెంబర్తో వచ్చింది కాబట్టి చంక డౌను 3 ఇంచులు తీసుకోవాలన్నమాట. 7వ నెంబర్తో వచ్చింది కాబట్టి 3 ఇంచులు చంక డౌన్, ఓకేనా. తర్వాత ఇలా క్రాస్గా 7 మీద 2 గీతలకైతే మార్కింగ్ వేసేసేయండి. ఇలా క్రాస్గా 7 మీద 2 గీతలు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 10 ఇంచులండి, దాంట్లో రెండో భాగం 5 ఇంచులు అంతే. ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ చూసారా, క్రాస్గా వచ్చి స్ట్రైట్గా వచ్చాను పట్టి దగ్గర అలా రావాలన్నమాట. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలాగా క్రాస్గా, ఇలా క్రాస్గా 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. 7వ నెంబర్ కదా. షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ షేప్ తిప్పేసుకోండి. కర్వ్ తీసుకొని కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా షేప్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా కర్వ్ తిరిగిన చోట మనకి ఒక హాఫ్ ఇంచు లోతు, అంటే ఒక స్ట్రైట్గా ఒక లైన్ వేసాం, కర్వ్ తిరిగింది కదా, ఆ రెండింటి దగ్గరే హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకు 1 ఇంచు. మీరు శ్రద్ధగా వింటే నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. ఇలా మార్కింగ్ వేసేసుకోండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే ఇలాగా, ఓకేనా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసుకుని లోతు కట్ చేసుకోండి, ఓకేనా. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట, అందుకనే బ్యాక్ పార్ట్ చూడండి. బ్యాక్ పార్ట్ కోసం కింద నేను ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. 1 ఇంచ్ ఎందుకంటే వీళ్ళు సింక్ అయిపోతాయి బ్లౌజులు తొందరగా, కొంచెం ఎక్కువే పెట్టమన్నారు. నేను అందుకని 1 ఇంచ్ తీసుకున్నాను అనమాట. ఎగస్ట్రా ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసాను. మనం తీసుకున్న చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు 34 ఇంచులండి. దాంట్లో నాలుగో భాగం 8.5, మనకి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. బాడీ కొలతలతో కట్ చేసినప్పుడు చెస్ట్ లూజ్ ప్రకారమే వెళ్ళాలి, ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. ఓకేనా? హైట్ వచ్చేసి 13.5 ఇంచులండి. 13 ఇంచులు ఖర్చులతో కలిపి 13.5. ఓకేనా? 13 ఇంచులు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనమాట, 13.5. స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా 8.5కి మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత ఇక్కడ కూడా లైన్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇది నెక్ మరి డీప్ నెక్ కాదండి, డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఫుల్ షోల్డరు 5.25 తీసుకుంటున్నాను. ఓకేనా? 5.25 ఫుల్ షోల్డరు. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులండి. కింద నెక్ దగ్గర 3 ఇంచులు తీసుకోవాలి. నెక్ డీప్ దగ్గర నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి, లేదంటే పట్టేస్తుంది అనమాట. అర్థమైంది? అదే డీప్ నెక్ బ్లౌజులకి అయితే ఈ సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, నెక్ వచ్చేసి 2.25 తీసుకుంటాం నెక్ విడ్త్. కానీ ఇక్కడ 2.5 ఎందుకు తీసుకున్నామంటే, పావు ఇంచు ఎక్కువ ఎందుకు తీసుకున్నామంటే నెక్ పైకి ఉంది కదా అందుకుని. చంక డౌన్ 5.5 తీసుకోండి. ఫుల్ షోల్డర్ 5.25, చంక డౌన్ 5.5. ఓకేనా? 5.5 ఇలా మార్కింగ్ వేసేసేయండి. మళ్ళీ చూసుకోవాలి, చెస్ట్కి మ్యాచ్ అవ్వాలన్నమాట ఆర్మ్ లూజ్ అనేది, లేదంటే కిందకి పైకి చంక డౌన్ అనేది చూసుకోవాలి. ఇలా మొత్తం కూడాని. ఓకేనా? ఇలా స్కేల్ తోటి ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఈ కార్నర్ దగ్గర 1.25కి, 1.25 కాదు 1.5 తీసుకోండి. నెక్ డీప్గా లేదు కాబట్టి 1.5 ఇంచులు తీసుకోవాలి, లేదంటే పట్టేస్తుంది అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి, అంతే. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలాగా ఇలాగా కొలుచుకుంటే నాకు నెక్ అది మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోవాలి. 7 మీద 2 గీతలు వచ్చింది కదా, మ్యాచ్ అయిపోయింది. నడుము లూజు 30 ఇంచులు, నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 8.5. అంటే వీళ్ళకి నడుము లూజు చెస్ట్ కూడా సమానం అనమాట. వీళ్ళకి బాగా కుదురుతాయి బ్లౌజులు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలాగా ఇలా తిప్పేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి.
మళ్ళీ నేను చంక రౌండ్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. మ్యాచ్ అయిపోయింది. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, అందుకనే మనం క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ ఓపెన్ కదా, కోరస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. కోరస్ అనేవి మన వైపుకు ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకొని, అదే షోల్డర్కి ఎంతైతే మార్కింగ్ ఉందో అంత వేసేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోండి. మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగానే అంతా కూడా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నా పర్లేదు, తీసుకోపోయినా పర్లేదు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ తక్కువ అనమాట. అందుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఈ సైడ్ జాయింట్ దగ్గర కూడా అంతే, మన వీపు పార్ట్ సైడ్ కూడా స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా స్ట్రేట్గా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకుంటాను. ఇలాగా రౌండ్గా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ హైట్ వచ్చేసి 10.5 ఇంచులండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. వదిలేసుకుని నేను మార్కింగ్ వేస్తున్నాను కింద ఖర్చులతో కలిపి. నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం గోల గోల చేస్తారు వీళ్ళు, ఎందుకంటే నెక్ డీప్ ఇష్టం ఉండదు అనమాట. 6 ఇంచులే తీసుకోవాలి. ఇలా రౌండ్ తీసేసుకుని కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేయండి. ఓకేనా? మన వైపు నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా కొంచెం తక్కువ, చెస్ట్ తక్కువ ఉన్నాం కదా. హైట్ వచ్చేసి 2.25 ఖర్చులతో కలిపి. వీళ్ళకి షేప్ ఇష్టపడరు అనమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఒక 2.5 ఇంచులు తీసుకుని ఇలా క్రాస్గా తీసేసుకోండి. అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తే ప్రతి బ్లౌజు మీ దగ్గరికి వస్తుంది. నా దగ్గరికి వచ్చిన ప్రతి బ్లౌజు కటింగ్ మీ దగ్గరికి వస్తుంది. మీరు ఓపిక ఉండాలి, చూసే ఓపిక అంతే, నేర్చుకునే ఓపిక ఉండాలి. అయిపోయిందండి. నీట్గా మార్కింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి అంతే. చూడండి ఇలా అంతా కూడా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుందాము. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించి టేపును పైకి వదిలేయండి.
పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. 2.5 ఇంచులు రావాలండి, నాకు వచ్చింది. నాకైతే 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతో అయితే కట్ చేసేయండి. 1.5 ఇంచు వెడల్పు అనమాట. ఓకేనా? 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయాలి. పొడుగు వచ్చేసి 10 ఇంచులు చాలండి, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. 10 ఇంచులు చాలు. ఇలాగా ఇలాగా 10 ఇంచులు చాలు. సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3 ఇంచులు, షేప్ దగ్గర 2.5 ఇంచులు, అంతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకి ఇంకొక లేయర్ కావాలండి ఖచ్చితంగా, కాబట్టి ఇంకొక లేయర్ కూడా మనం ఇక్కడే కట్ చేసుకుందాం. మన క్లాత్ ఉంది కదా, సో దీనంతా తీసుకెళ్ళి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకున్నామంటే బాడీ కొలతలతో బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.